Audio Jungle.
Hi friends, welcome to my channel Divya Vinil Vlogs అండి. ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ అండా మసాలా కర్రీ చూపిస్తున్నాను, రండి చూద్దాం. ఎగ్స్, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, కొబ్బరి పొడి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా, నూనె, పసుపు, ఉప్పు, కారం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎగ్స్ని మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఆ ఎగ్స్ని ఇప్పుడు ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. ఫస్ట్ వన్ సైడ్ మనం మంచిగా వేయించుకోవాలి. దాని తర్వాత మరొక వైపు తిప్పుకొని మళ్ళీ వేయించుకోవాలి. టూ సైడ్స్ అనేది ఎగ్ మంచిగా వేగిపోవాలి. రెండు సైడ్లు ఎగ్స్ వేగిన తర్వాత అందులో కొంచెం కారం చల్లి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని అందులో ధనియాలు, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, కొబ్బరి పొడి ఇవి వేసి వేయించుకోవాలి. కొబ్బరి పొడి కొంచెం కలర్ మారేదాకా వేయించుకోవాలి. కొబ్బరి పొడి కలర్ మారిన తర్వాత అందులో ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు వేసుకొని టమాటో ముక్కలు మెత్తపడేదాకా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తపడ్డ తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని అందులో వేసి బాగా కలపాలి. ఉండలు లేకుండా బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఆయిల్ పైకి తేలిన తర్వాత అందులో కొంచెం పసుపు, తగినంత ఉప్పు, కారం వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మసాలాకి కారం మంచిగా పట్టుకోవాలి. మళ్ళీ తగినంత వాటర్ పోసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఆయిల్ అనేది పైన తేలిన తర్వాత మరొకసారి కలుపుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసి ఎగ్స్కి మసాలా అంతా పట్టేలాగా కలిపి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. కూర దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా అండా మసాలా కర్రీ రెడీ.